ప్రస్తుతం మనం కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలం పాలవరం గ్రామ పంచాయతీ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ పరశురాములు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మీరు పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీలో ఎలాంటి పదవులు దక్కినాయి మీకు?
దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఈ 5 సంవత్సరాల నుంచే పదవి.
మీరు కాంగ్రెస్ పార్టీలో 20 సంవత్సరాల నుంచి సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఒక పార్టీ సీనియర్ నాయకులు, మీరు ఈ గ్రామానికి సోముడిగా మీరు ఉన్నారు.
పూర్వం కాంగ్రెస్ పార్టీలని.
అయితే గతంలో 10 ఏళ్ళు పరిపాలించిన BRS పార్టీ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఈ పాలన ఏం చేయాలి జరగలేదండి. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే
అప్పట్లో అంటే దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ, సీసీ రోడ్ల నిర్మాణం కానీ, పారిశుద్ధ కార్యక్రమాలు ఎలా జరిగినాయి?
ఈ రైతు బంధు, దళిత బంధు అయితే, బీసీ బంధు, దళిత బంధు అయితే ఎవరికి రాలేదు. సీసీ రోడ్లు అయితే కొంచెం నడిచినాయండి.
ఇప్పుడు మన ఈ ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి మన గ్రామంలో?
ఎలా అంటే ఇప్పుడు ఈ
ప్రజల స్పందన ఎలా ఉంది? ఇప్పుడు ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, 500 రూపాయల బోనస్ కానీ, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ వస్తుందా?
వచ్చే మంచిగానే ఉందండి, అందరికి అందుతుందండి, అందరికి అందుతుంది, వస్తుందండి అందరికి.
ఓకే. మరి 2 లక్షల రుణమాఫీ జరిగిందా రైతులు?
జరిగిందండి, అక్కడక్కడ కొద్దిగా ఆగినాయి,
కొద్దిగా రైతులు అంటే మొత్తం పూర్తిగా కాలేదు, అక్కడక్కడ కాలేదు.
అక్కడ కొంచెం కొంచెం ఆగినాయి
మరి అవి పూర్తి అయ్యే అవకాశం ఉందా?
ఉందండి.
ఇప్పుడు ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు, ఏటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి?
దేనిపై అంటే మన రేషన్ కార్డుల మీద ప్లస్ ఇళ్ళ మీద వాటి మీద.
మరి రేషన్ కార్డులు అంటే ఈ ఇండ్లు నియోజకవర్గాన్ని 3500 ప్రకటించారు. మరి పేదలకు నిరుపేదలకు ఇండ్లు అందించడం కానీ, రేషన్ కార్డులు అందించడం కానీ ఎట్లా మీరు ఐడెంటిఫై చేస్తున్నారు?
లేని వాళ్ళకే ఇద్దామని మా ఆలోచన అండి.
లేని వాళ్ళంటే ఎట్లా? ఇప్పుడు
ఇప్పుడు భూమి బట్టలు లేదు, నిరుపేదలు
పేదలు నిరుపేదలు ఎలా? ఇప్పుడు ఇక్కడ అయిపోయింది గ్రామ సభలు అంటే నిర్ణయించారు, వచ్చినాయా?
రాలేదు, ఇంకా వస్తాయి.
వస్తుంది. ఇప్పుడు మొన్న ఇటీవల ముఖ్యమంత్రి గారు హుజూర్నగర్కి వచ్చి సన్నబియ్య కార్యక్రమం ప్రారంభించిపోయారు. మరి ప్రజలు ఎలా స్పందన ఉంది? సన్నబియ్యం
మంచిగా ఉన్నాయి సార్.
మంచిగా ఉందా?
మేము కూడా ఏ తింటున్నాం.
మీరు ఈ గ్రామానికి ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
గ్రామానికి మా తోచినట్టుగా మేము అందిస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి మన ఈ నియోజకవర్గం?
మాకు గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీ ఇచ్చారు. అంగన్వాడీ స్కూల్ లేదు, అంగన్వాడీ స్కూల్ ఇచ్చారు. ఇలా సిసి రోడ్లు కూడా వేసామండి మొన్న.
ఇప్పుడు ఇది అంటే త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి, ఎలక్షన్లు ముగిసినాయి, స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తుంది. మరి గ్రామాలలో అభివృద్ధి ఎలా ఉంది?
మంచిగా నడుస్తుంది సార్,
మరి పారిశుద్ధ్యం కానీ, వీధి లైట్లు కానీ, ఇప్పుడు మంచినీటి వసతి కానీ, మన ఏది పల్లె ప్రకృతి వనాలు కానీ, శ్మశాన వాటికలు ఎలా నిర్వహణ జరుగుతుంది?
మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఇంకా అంటే ఇటీవల రాజీవ్ యువ వికాసం పథకం తీసుకొచ్చింది, యువకులు ఎలాంటి స్పందన ఉంది?
అందరు పెట్టుకోరు సార్ మరి.
అందరూ అప్లై చేసుకున్నారు, ఎవరైనా అప్లై చేసుకున్న ఏం లేదు.
అందరు అప్లై చేశారు. ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీకి BRS పార్టీకి తేడా ఏంది?
కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, BRS పార్టీ దోపిడీ.
మరి త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది, ఆ ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. మరి వీటి నిర్మూలనకు కట్టడికి మీరు కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఉన్నారు, మీరు ప్రజలకు ఏం సూచన చేస్తారు మరి మందు డబ్బు విషయంలో?
మందు డబ్బు అయితే పంచుతాం సార్. ఏదైనా సమయ కార్యక్రమాలు ఏదో పనులు అవి చేసుకుంటారంటే ముందుండి నడిపిస్తాం.
సరే, ఇటీవల బెల్ట్ షాపులు కూడా విచ్చలవిడిగా, గత ప్రభుత్వంలో కూడా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా వచ్చినాయి. దానివల్ల ఎంతోమంది కుటుంబాలు, పేదల నిరుపేద కుటుంబాలు తాగుడుకు బానిసపోయి వాళ్ళ కుటుంబం చిన్న భిన్నం అయిపోయినాయి. అలాంటి బెల్ట్ షాపుల నిర్మూలన కోసం మీరు పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, వాటి నిర్మూలనకు ఏమైనా కృషి చేస్తున్నారా మీ గ్రామంలో?
మా గ్రామంలో తక్కువ ఉన్నాయండి, మరి ఏం లేవు, కానీ వాటిని కూడా బంద్ చేయించు మార్గం.
యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యాన్ని బానిస అయిపోయి బాగా వాళ్ళ జీవితాలను ఆగం చేసుకుంటున్నారు. యువతలో మార్పు రావాలన్నా ఎలాంటి ఉపాధి అవకాశాలు ఈ పార్టీలో కల్పిస్తున్నారు? అలాగే యువతకు ఏం సందేశం ఇస్తారు మీరు?
మేము యువతకి పని చేసుకోవాలి, అవి చేసుకోవాలని చెప్పారు.
మీరు మీ పాలవరం గ్రామ ప్రజలకు ఏం సూచన చేస్తారు రేపు త్వరలో జరగబోయే స్థానిక సంస్థలను ఉద్దేశించి?
మేమేం చేస్తామండి, ఇప్పుడు రోడ్లు లేకుంటే రోడ్లు వేపిస్తాం, డ్రైనేజీలు వేపిస్తాం.
అంటే స్థానిక సంస్థల్లో అంటే ప్రజాప్రతినిధులు కొంతమంది స్థానిక సంస్థలు గెలిచిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండలే ఉంటున్నారు, ఎక్కడో పోయి పట్టణాలలో ఉంటున్నారు. దానివల్ల గ్రామాలు అభివృద్ధి చెందట్లేవు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని మీరు భావిస్తున్నారు?
ఊళ్ళో ఉన్న నాయకుని ఎన్నుకుంటే
స్థానికంగా ఉండే నాయకుని ఎన్నుకోవాలంటారు.
ఎన్నుకోవాలి.
మీరు ప్రజలకు ఏం సూచన చేస్తారు ఒక సీనియర్ నాయకుడుగా ఫైనల్గా?
ఫైనల్గా ఏంటంటే ప్రజలకి స్థానిక ఊళ్ళో ఉన్న వాళ్ళకే అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.